నరసరావుపేటలోని భువనచంద్ర టౌన్ హాల్లో తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి మినీ మహానాడును tdp శ్రేణులు పండుగలా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి మాట్లాడుతూ ప్రజా సంక్షేమం, రాష్ట్ర కార్యకర్తల అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయేనని, పార్టీ పెట్టిన తొమ్మిది నెలలలోనే అధికారం చేపట్టిన ఏకైక పార్టీ tdp అయితే సీఎం అయిన ఏకైక నాయకుడు అన్న ఎన్టీఆర్ అని తెలిపారు. ఈ మహానాడు సభకు జీడీసీసీ మక్కెన మల్లికార్జునరావు, tdp డాక్టర్స్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గొనుగుంట్ల కోటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, పలువురు నామినేటెడ్ హోదా నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, రాష్ట్ర జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు తరలివచ్చారు.
మహానాడు పెట్టుకోవటం ఆనవాయితీగా వస్తుంది. ఆనవాయితీగా పెట్టుకొని మనం ఈ సంవత్సరం పాటు పార్టీ అభివృద్ధి కోసం పార్టీ ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది ఈ సభలో చర్చించుకొని ఆ సంవత్సరం పాటు మనం తీర్మానాలు పాస్ చేసుకొని ఒక పక్క అభివృద్ధి, మరో పక్క పార్టీని, రెండింటిని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మహానాడు ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. కాన్స్టిట్యున్సీ లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్లో, తర్వాత రాష్ట్ర లెవెల్లో. రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది కూడా ఎప్పుడు జరపని విధంగా కడప జిల్లాలో జరపాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు మనందరం కూడా అక్కడ జరుపుకుంటున్నాం. ఆ మూడు రోజుల్లో వివిధ హోదాల్లో ఉన్న అందరూ కూడా అక్కడికి వచ్చి జయప్రదం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాను. మీ అందరికీ తెలియదు కాదు, మన పార్టీ అధికారంలో లేనప్పుడు ప్రకాశం జిల్లాలో ఏ విధంగా మహానాడు జరిపామో మీ అందరూ కూడా పక్క నుంచి చూశారు. అంతకంటే బాగా జరపాలనే ఉద్దేశంతో మేమందరం కూడా గడిచిన పది రోజుల నుంచి పనిచేస్తా ఉన్నాం అక్కడ. ఖచ్చితంగా అది కూడా బ్రహ్మాండంగా జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అట్లానే నందమూరి తారక రామారావు గారి గురించి రెండు మాటలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దాదాపు పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారంలో తీసుకొచ్చిన ఏకైక పార్టీ ఏదైనా ఉంటే ఈ దేశంలో తెలుగుదేశం పార్టీ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా మహిళలకు సమాన హక్కు ఇవ్వటంలో కానీ, పేదలకు పక్కా గృహాలు కట్టించడం కానీ, ఇట్లాంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసిన వ్యక్తి మహనీయుడు ఎన్టీఆర్ అని చెప్తాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎనభై మూడులో ఎంత మెజారిటీ తోటి వచ్చిందో, తర్వాత మొన్న ఈ మధ్య chandrababu గారి నాయకత్వంలో కూడా కనివిని ఎరగని రీతిలో మనం దాదాపు తొంభై శాతం పైన ఇవాళ సీట్లు సాధించామంటే మనం ఏ విధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వెనకడుగు వేయకుండా మనం పనిచేయబట్టే ఇవాళ ఇవాళ అధికారంలో తీసుకురాగలిగామని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ.
ఐదేళ్లు కష్టపడ్డారు, ఉమ్మడి కుటుంబం ఏర్పాటు చేసుకున్నాము, అందరం కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. మరి ఇందాకనే మన ఎంపీ గారు చెప్పారు, నదులు అనుసంధానం చేస్తున్నాము, రోడ్లు అనుసంధానం చేస్తున్నాము, ఎవరైనా ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు, నాలుగైదు గంటల్లో రాష్ట్రం మొత్తం కూడా తిరిగి రావచ్చు. అభివృద్ధి అనేది ఇవాళ ఈ సంవత్సరంలో మనం చూస్తా ఉన్నాం. గడిచిన ఐదేళ్లలో మరి అభివృద్ధి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి, వెనకబడిపోయింది. ఇరవై ఏళ్ళు వెనకబడిపోయినప్పుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తున్న బాధ్యత మా అక్క చెల్లెలకు ఉంది, అన్నదమ్ములకు ఉంది, ఉమ్మడి కుటుంబ నాయకులకు ఉంది, కార్యకర్తలకు ఉంది. ఇది మన బాధ్యత, ఇది మన రాష్ట్రం, ఇది మన పట్టణం, మన గ్రామం. అన్నింటినీ బాగు చేసుకోవాలి, కార్యకర్తల్ని అండగా ఉండాలి, మహిళలకు రక్షణగా ఉండాలి, చదువుకునే బిడ్డలకి ఉద్యోగాలు కల్పించాలి, అదేవిధంగా రైతులకి అన్ని విధాలు అండగా ఉండాలి, గిట్టుబాటు ధర కల్పించాలి ఆలోచనతోటి ఇవాళ నారా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పట్టుదలతోటి ఇద్దరు వ్యక్తులు వేరైనా విజన్ మాత్రం ఒకటే, అదే విజన్ స్వర్ణాంధ్ర. అటువంటి వ్యక్తులు మనకి వాళ్ళ ఉండడం వల్ల వాళ్ళ కార్యకర్తలు, నాయకులందరూ కూడా సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. నిన్నే జగన్మోహన్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, రాక్షస రాజ్యం చేస్తున్నారంట. రాక్షస రాజ్యం. ఒకసారి వెనక్కి చూస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఐదేళ్ళు ఎటువంటి రాక్షస రాజ్యం మీరు ఏడారు, ఎన్ని మా ఎన్ని వేల మంది మీద కేసులు పెట్టించారు ఒకసారి ఆలోచన చేయండి. కనీసం ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్స్ లో కూడా నామినేషన్ వేయకుండా వాళ్ళందరూ కూడా ఎంపీటీసీగా గెలిచారు. కానీ మనం ప్రజాస్వామ్యబద్ధంగా కారంపూడిలో కానీ నర్సరావుపేట కానీ ఎంపీపీ రెండు గెలవగలిగాం. మరి ఈ కార్యక్రమాన్ని మనం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కడ కూడా భయపడకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాం. మరి మనం అందరం కూడా సెవెన్ ప్లస్ వన్ అంటే ఏంటి? ఒక ఎంపీ, ఏడుగురు ఎమ్మెల్యేలు, ఒక సింగిల్ జట్టు. సింగిల్ జట్టు వాలీబాల్ ఆడతాం, కబడ్డీ ఆడతాం, క్రికెట్ కూడా ఆడతాం. గుర్తు పెట్టుకోండి, ఎక్కడ కూడా వెనకడుగు వేసేది లేదు. అదే మన బాధ్యత, మన పట్టుదల. ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నారా లేదా చెప్పండి. గర్వం గర్వమైనా కానీ మనం తల ఉంచుకొని వెళ్తాం. ఎంత ఎత్తునా కానీ వణుకొండమని వణుకొండమని చెప్పడం చెప్పింది.
వ్యాప్తంగా మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్య ఉద్దేశం ఇక్కడి నుంచి నియోజకవర్గాల నుంచి వచ్చిన తీర్మానాలు ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరిగే జరిగే మహానాడుకి ఆ తీర్మానాలు తీసుకెళ్లే కార్యక్రమం గట్టిగా ఇక్కడ మొదలు పెట్టబోతా ఉన్నాం. ముందుగా ఈ కార్యక్రమం గురించి ముందుకు వెళ్లే ముందు ఎన్టీ రామారావు గారి గురించి మనం తప్పకుండా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆయన పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటా ఉన్నాం. ఏదైతే తెలుగుదేశం పార్టీ దాదాపు అరవై సంవత్సరాల క్రితం ఆయన పెట్టడం జరిగింది, ఏ ముహూర్తాన్ని పెట్టారు, ఎందుకంటా ఉన్నా అంటే ఎన్నో మనం ఎక్కడ పొలిటికల్ హిస్టరీలో ఎక్కడ చూసినా కానీ ఒక పేజీ తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఉంటుంది. ఎందుకు అంటే ఎన్నో అంటే ప్రభా ప్రభాకర్ రెడ్డి గారి పేజీ కూడా రావాల్సిన కోరుతాము.